మీది ఎక్కడ వినోద? మీ ప్రాపర్ ఎక్కడ?
నగునూరు సార్.
నగునూరు. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో కళా కళారంగంలో ఉన్నారు?
నేను ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల నుంచి. నీకు ఇష్టమైన పాటతో ఒకటి స్టార్ట్ చేద్దాం.
నాకు అంబేద్కర్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే, పాడండి.
ఒక అంబేద్కర్ గురించి ఒక మంచి పాట.
ఓకే,
ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ నురము, వెలకట్టలేనిదయ్యా మహనీయుడని జ్ఞానం, ప్రశ్నించలేనిదయ్యా అంబేద్కర్ నీ శీలం, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. వేల మంది దేవుళ్ళు వెలిసిన ఊరి చివర బతుకే, వందలాది దేవతలు పుట్టిన అంటరాని తనమే. బాబా సాహెబు పుట్టిండు మా బ్రతుకులకు అర్థం చెప్పిండు, వెలివేసిన మా జీవితాలలో వెలుగులు నింపిండు. ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. ఎందుకంటే ఒక అంబేద్కర్ బిడ్డగా నేను ఆయన రుణం తీర్చుకోలేను. ఎందుకంటే భారత రత్న అవార్డు గ్రహీత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి, నేను దేవునిగా భావించినటువంటి బాబాసాహెబ్ పాటలు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన నేను దైవంగా భావిస్తా. అది నా ముఖ్య ఉద్దేశం.
thank you thank you Vinoda గారు.